డీసీపీ గారికి చెప్పాను. యాక్చువల్గా మీటింగ్ ఉందని చెప్పి చెప్పారు. రావడం కష్టం అవుతుంది. వస్తారు, మీటింగ్ నుంచి బయటకు వచ్చి దానికి మాట్లాడేసి వెళ్ళమని చెప్పాను. ఒకసారి మీరు అయిపోయిన తర్వాత ఒకసారి డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్ ఆల్రెడీ డీసీపీ గారికి కూడా చెప్పాను. చెప్పండి. డీసీపీ గారికి చెప్పాను. యాక్చువల్గా మీటింగ్ ఉందని చెప్పి చెప్పారు. రావడం కష్టం అవుతుంది. వస్తారు, మీటింగ్ నుంచి బయటకు వచ్చి దానికి మాట్లాడేసి వెళ్ళమని చెప్పాను. ఒకసారి మీరు అయిపోయిన తర్వాత ఒకసారి డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్ ఆల్రెడీ డీసీపీ గారికి కూడా చెప్పాను. చెప్పండి. డీసీపీ గారికి చెప్పాను. యాక్చువల్గా మీటింగ్ ఉందని చెప్పి చెప్పారు. రావడం కష్టం అవుతుంది. వస్తారు, మీటింగ్ నుంచి బయటకు వచ్చి దానికి మాట్లాడేసి వెళ్ళమని చెప్పాను. ఒకసారి మీరు అయిపోయిన తర్వాత ఒకసారి డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్ ఆల్రెడీ డీసీపీ గారికి కూడా చెప్పాను. చెప్పండి. డీసీపీ గారికి చెప్పాను. యాక్చువల్గా మీటింగ్ ఉందని చెప్పి చెప్పారు. రావడం కష్టం అవుతుంది. వస్తారు, మీటింగ్ నుంచి బయటకు వచ్చి దానికి మాట్లాడేసి వెళ్ళమని చెప్పాను. ఒకసారి మీరు అయిపోయిన తర్వాత ఒకసారి డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్ ఆల్రెడీ డీసీపీ గారికి కూడా చెప్పాను. చెప్పండి.
చాలా పెద్ద సమస్య. ఇప్పుడు నేను నిన్న కూడా మీరు పోలీసులు ఇక్కడ ఉన్నారు, మార్నింగ్ చూపించాను. క్రిమినల్ చేసే పని వాళ్ళు క్రైమ్ చేసి వేరే వాళ్ళ మీద వేస్తారు. ఇక్కడుండే పోలీస్ ఆఫీసర్స్, అడ్మినిస్ట్రేషన్ ఒక అందరికీ నేను చెప్తున్నా, సేమ్ థింగ్ రెండు వేల పంతొమ్మిది before elections Vivekananda Reddy murder. First murder జరిగింది, సాక్షి టీవీలో వస్తుంది, గుండెపోటుతో చనిపోయాడని. సాయంత్రం వరకు ఎవరు వీళ్ళు రారు. సాయంత్రం వచ్చి ఆయన కూతురు అడుగుతుంది పోస్ట్ మార్టం చేయమని. పోస్ట్ మార్టం చేస్తే గుండెపోటు కాదు గొడ్డలి పోటని తేలుస్తారు. రూమ్ అంతా రక్తం, బెడ్రూమ్ అంతా రక్తం. అయినా కూడా ఆ కేసుని గుండెపోటుని చెప్పే ధైర్యం వచ్చిందంటే సాయంత్రానికి మార్చేసి మా తండ్రి లేడు, చిన్నాన్న కూడా చంపేశారు, నేను అనాథనైపోయానని ఒక సింపతి కార్డు ప్లే చేయడం. నెక్స్ట్ డే కోర్టు పోయి ఈ ఇష్యూ మాట్లాడకూడదని గ్యాగ్ ఆర్డర్ తేవడం. తెచ్చిన తర్వాత అధికారం వస్తానే సిబిఐ అవసరం లేదని ముందు అడిగిన తర్వాత మళ్ళా వద్దని చెప్పి అడ్డం పెట్టి ఇన్వెస్టిగేషన్ చేసి సిబిఐ ఆఫీసర్ని అరెస్ట్ వారెంట్ ఇవ్వడం. You cannot imagine all these things. Next day పేపర్లో నేను చంపేశానని నారాసుర రక్త చరిత్రని పేపర్లు రాయడం, క్రిమినల్స్ మిస్లీడ్ చేయడం అంటే ఎట్టుంటుందో ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయ ముసుగులో ఇవి చేసినప్పుడు ఎక్కడికక్కడ అప్రమత్తంగా లేకపోతే, నిన్న కూడా నేను చూస్తే ఇమీడియట్గా డీజీ గారిని ఐజీ ఇంటెలిజెన్స్ అడిగాను. ఒక పోల్ ఎస్ఐ, ఆ ఎస్ఐ వీళ్ళు వాళ్ళు గొడవ పడ్డారు, ఛాలెంజ్ చేసుకుని తెలుగుదేశం ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్, నేను వెళ్తాను, నేను ఆర్గ్యూ చేస్తానని చెప్పి అతను అంటున్నాడు. సాక్షి టీవీలో ఇది మీరు చూడండి, సాక్షి టీవీలో వస్తుంది. చొక్కా పట్టుకొని
వదలండి, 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 వదలండి.
ఇది చూపిస్తాను, చొక్కా పట్టుకున్నాడు.
వదలండి, వదలండి,
ఓకే, అంటే ముప్పై ఆరు మంది చంపేశారని ఢిల్లీ పోయి ధర్నా చేస్తారు. పేర్లు ఇమ్మంటే ఎఫ్ఐఆర్ ఇమ్మంటే ఇవ్వరు. ఇది నేను చాలా సీరియస్గా తీసుకుంటున్నా. ఎందుకంటే రాజకీయ ముసుగులో నేరాలు చేసి తిరిగి మన మీద వేసే పరిస్థితి వచ్చినప్పుడు ఆ ముసుగు తీయవలసిన బాధ్యత మన మీద ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కడైనా గొడవ చేస్తే డెఫినెట్గా నేను క్లియర్గా చెప్తున్నా, ఐదు సంవత్సరాల్లో చేసిన తప్పులు వెలికితీసి పనిష్ చేస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా తప్పు చేసినా వాళ్ళకు కూడా ఆ పరిస్థితి వస్తుంది. ఎవరు చేయక్కర్, చట్టాన్ని ఎవరు కూడా చేతలోకి తీసుకోకుండా చట్ట ప్రకారం తప్పులు చేసిన శిక్షిస్తాం అనేది నా సిద్ధాంతం. దానికి అబైడ్ అవుతాం. దయచేసి మీరు కూడా ఎక్కడ కూడా స్పేర్ చేయకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ రెండు నెలలుగా నేను చూస్తున్నా, గంజాయి ఒక పక్క, ఆడవాళ్లపైన సైబర్ క్రైమ్ ఒక పక్క, ఆడవాళ్లపైన దౌర్జన్యాలు ఒక పక్క. ఒక్కొక్కసారి ఎవ్రీ డే ఈ ఇష్యూస్ మేజర్ ఇష్యూస్ అయ్యే పరిస్థితికి వచ్చాయి. ఇవి ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీలు లేదు. We have to control law and order. One of the best state. ఈ స్టేట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. నేను ఒకటే పోలీసుల్ని, అదే మరి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. పేదవాడికి న్యాయం జరగాలి. మళ్లీ వ్యవస్థ మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరైతే మీరున్నారో మీ మీద కానీ ప్రభుత్వం పైన కానీ పోలీసు వ్యవస్థ పైన కానీ నమ్మకం కల్పించాల్సిన బాధ్యత మన పైన ఉంది. దాన్ని మనం చేసుకోవాల్సిన విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏదైతే టెక్నాలజీ ఉందో టెక్నాలజీ ఎవరు కాదనలేము. ఎవడు తప్పు చేసినా.